అతి పరిశుద్ధుడైన దేవునికి మహిమ. హల్లెలూయా. దేవాది దేవుడు రెండవ రోజు ఉపవాస ప్రార్థన, 40 దినాలలో రెండవ రోజు ఉపవాస ప్రార్థనలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరూ ఆయన యొక్క కృపలో ఆయన సమీపముగా అందరినీ నడిపించును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను సువార్త 1వ యోహాను 1వ అధ్యాయం 7వ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆమేన్. అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపములను పవిత్రులుగా చేస్తుంది. అన్యోన్య సహవాసం కలిగి మనము ఉండాలి. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. చీకటి ఎంత మాత్రమును యేసు ప్రభువులో మనకు కనపడదు. ఆయన పవిత్రుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. ఆయన చెప్ప మనం శక్యము కానటువంటి గొప్ప దేవుడుగా మనకున్నాడు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనసు మనమందరము సత్యమును జరిగింపకుందుము. ఏంటంట? చీకటిలో నడిచిన ఎడల సత్యమును జరిగించకుండా ఉంటామంట. సత్యం అనేది దేవుని యొక్క వశమై ఉన్నది. సత్యం అనేది దేవుని మహిమ అయినది, దేవుని కృప అయినది, ఆదరణ అయినది, మహిమ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యొక్క స్తుతి మహిమలు దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనము పాపము లేని వారమని ఒప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపరుచు కొందుము, మరియు మనలో సత్యముండదు. పాపం లేదని మనం చెప్పుకోవడం వల్ల మనలో ఎంత మాత్రము సత్యం ఉండదంట. సత్యం ఉండదని దేవుడు చెప్తున్నాడు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపముల క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయునట. చూడండి, మన పాపములు ఎప్పుడైతే ఒప్పుకుంటున్నామో ప్రతి ఒక్క పాపము నుండి, దుర్నీతి నుండి మనల్ని విమోచించి విడుదలిచ్చి మనల్ని పవిత్రులుగా చేస్తానని దేవుడు చెల్లిస్తున్నాడు. మనము పాపము చెయ్యలేదని చెప్పుకొని యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారం మగుదుము. మరియు ఆయన నా వాక్యము మనలో ఉండదని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి మనలో వాక్యము ఉండదంట. అలాంటి వారిలో, ఎలాంటి వారు ఎవరైతే పాపములు ఒప్పుకొని విడిచిపెట్టరో, లేకపోతే ఎవరిలో నాలో పాపం లేదని గర్విస్తారో దేవుడు సత్యవంతుడు కాదని ఒప్పుకున్నట్టండి. ఎప్పుడైతే నువ్వు పాపములు ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు సత్యవంతుడని నీవు ఒప్పుకున్నట్టని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక వాక్యము మనలో అప్పుడు ఉండదు అని అన్నాడు కదా, ఉంటుంది. వాక్యం ఉండి మనల్ని నడిపిస్తుంది. దేవదూతలు మనకు సహాయం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, తండ్రి వేలాది స్తుతి వందన. ఏ గృహంలో ఎటువంటి శోధన కాడి ఉన్నా విరగ్గొట్టబడాల, సహకార్యం నిలబడి ప్రతి పరిశుద్ధ నామంలో మహిమ దిగాల, అగ్నిమండల అభిషేకం దిగాల. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో కట్టబడాల, నాటబడాల. యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ మహిమ పొందుకోమని నా ప్రభుని ప్రియరక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇది రెండవ రోజు ఉపవాస ప్రార్థన. ప్రతి ఒక్కరూ సాయంత్రం 6 నుండి 9 వరకు పాల్పొందండి.